Betting యాప్స్కు యువకుడు బలి అట. ఈ ఎందుకు బలి ఎందుకు? ఐపీఎల్ మీద పెట్టిండు లక్ష రూపాయలు, కథం అయిపోయినాయి. ఇటు ఇంటికి అక్కర రాకపోతేవి, నీకు నువ్వు అక్కర రాకపోతేవి, ఏం లాభం? ఇటువంటి దరిద్ర పోరగాళ్ళు ఎవడన్నా ఉంటే మానుకోర్రు ఇప్పటికైనా. పెళ్లి కోసం దాచిండ్లు అట్నా. ఇక చూడు, వీడు జులాయిని మించిన జులాయి అన్నట్టు. వీడు పోకిరిని మించిన మించిన పోకిరి, జులాయిని మించిన జులాయి. జులాయి సినిమాలో గట్టినే కదా, తండ్రి ఒక్క లక్ష రూపాయలు సాయంత్రం వరకు పది లక్షలు చేసుకొస్తా అంటాడు. చివరికి వచ్చే వరకు కథ తండ్రి దగ్గర చేతులు ఎత్తేసి నాదే తప్పైంది నాయన, డ్యూటీకి పోయేస్తా అంటాడు. వీడు గట్టినే. బెట్టింగ్కు మరో యువకుడు బలి, రైలు కింద పడి ఆత్మహత్య. ఐపీఎల్లో లక్ష రూపాయల వరకు నష్టం. సూసైడ్కు ముందు ఫ్రెండ్స్కు లొకేషన్ షేర్. ఎందుకు ఇంకా చచ్చిపోతానా, నా బాడీని తీసుకొచ్చి చూసుకోర్రి, మీకన్నా సిగ్గు రావాలి, నా లెక్క చచ్చిపోకుర్రానా లేకపోతే నా లెక్క చేయకుర్రానా? ఓ మంచి లెటర్ రాయనుంటివి. ఏమని? ఇగో నా నా లెక్క ఎవడు చెడిపోకండ్రా, ఈజీ మనీ కోసమో లేదా betting apps అమ్మో ఈ ఐపీఎల్ సీ సీజన్లో డబ్బులు పెట్టో నా లెక్క మోసపోయి నా లెక్క ప్రాణాలు తీసుకొని ఇంట్లో వాళ్ళకు బాధ కలిగించకండి, లేదా ఇంట్లో దాచుకున్న సొమ్ముని తీసుకుపోయి బెట్టింగ్లో పెట్టి ఆగం కాకండి అని ఓ లెటర్ రాయనుంటివి. మంచి లెటర్, సూసైడ్ లొకేషన్ పెట్టాకంటే లెటర్ రాయనుంటివి. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలో ఘటన. క్రికెట్ బెట్టింగ్కు మరో యువకుడు బలయ్యాడు. లక్ష రూపాయల వరకు నష్టపోవడంతో ఫ్రెండ్స్కు లొకేషన్ షేర్ చేసి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ గౌడవెల్లి పరిధిలో మంగళవారం జరిగింది. ఏపీలోని అనకాపల్లి జిల్లా చోడవరం మండలం భోగాపురం గ్రామానికి చెందిన రమణ ఇరవై ఐదేళ్ల కింద బతుకు తెరువు కోసం హైదరాబాద్కు వచ్చాడు. కుటుంబంతో కలిసి గుళ్ళపోచంపల్లిలో నివాసం ఉంటున్నాడు. రమణ కొడుకు సోమేష్ ఇరవై తొమ్మిది దేవ దేవరాంజల్ పరిధిలోని ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. క్రికెట్ బెట్టింగ్కు అలవాటు పడిపోయిన సోమేష్ సోమవారం జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో లక్ష పోగొట్టుకున్నాడు. చలో లక్ష రూపాయలు పోగొట్టుకున్నాడు అట. ఐపీఎల్లో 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 మన పోరగాళ్ళు మన తల్లిదండ్రులనే చెప్పారు, ఆ అడ్డమైన ఆటలు చూడకుర్రా, పోతే ఆ గ్రౌండ్కు పోయి మీరు కాసేపు ఆడుకొని రార్రి, ఈ అడ్డమైనవి చూడకుర్రి, దీనివల్ల మీకే ప్రమాదం, చచ్చిపోతారు అని అసలు తల్లిదండ్రులు కూడా చెప్పరు. వాడు టీవీ పెట్టుకొని ఏదో సాధించినట్టు క్రికెట్ చూస్తా అంటాడు. ఇంకా పైగా కొందరైతే పెగ్గు కలుపుకొని ఆ పెగ్గు పక్కన పెట్టుకొని దానికి ఒక స్టఫ్ పెట్టుకొని ఆడు బ్యాటింగ్ ఇట్లా ఆడుతా అంటే హే వాడు అట్లా కొట్టద్దు ఇట్లా కొట్టాలని ఒకడు, ఇంకో సిప్పు కలుపురా అని ఒకడు, ఇట్లా.
వాటిలో కొన్ని కంపెనీలకు చెందిన డబ్బులు కూడా ఉన్నట్టు సమాచారం. ఈ విషయం తెలిస్తే తల్లిదండ్రులు ఏమంటారు అని సోమేష్ తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. మంగళవారం ఉదయం ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. డ్యూటీకి డ్యూటీకి టైం అవుతున్నప్పటికీ సోమేష్ ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు కంగారు పడి ఫోన్ చేస్తే కాసేపు ఆగి వస్తానని చెప్పాడు. కానీ స్నేహితులకు మాత్రం తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పాడు. ఫ్రెండ్స్ అందరికీ తన లొకేషన్ కూడా షేర్ చేశాడు. తర్వాత రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఓ స్నేహితుడు వద్దని వారించినప్పటికీ సోమేష్ వినిపించుకోలేదు. లొకేషన్ ఆధారంగా స్పాట్కు వెళ్ళి చూడగా సోమేష్ చనిపోయి ఉన్నాడు. ఈ మేరకు రైల్వే అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. గతంలోనూ మూడు లక్షలు పోగొట్టుకున్న సోమేష్ మార్పు రాలే. గతంలో కూడా మూడు లక్షలు పోగొట్టుకున్నా కూడా మార్పు రాలే. ఏం చేస్తాం మరి? నాలుగేళ్ల కింద అక్క పెళ్లి కోసం అప్పుగా తీసుకొచ్చిన మూడు లక్షలను బెట్టింగ్లో పోగొట్టుకున్నాడని అతని స్నేహితులు చెప్తున్నారు. ఆ టైంలో ఇంట్లో గొడవలు జరిగాయి. గట్టిగా బెదిరిస్తే కొడుకు ఏమైనా చేసుకుంటాడేమో అని తల్లిదండ్రులే అప్పులు తీర్చారు. అప్పటి నుంచి బెట్టింగ్ జోలికి వెళ్ళలేదు. తాజాగా ఐపీఎల్లో బెట్టింగ్ పెట్టి లక్ష పోగొట్టుకున్నాడు. అసలు ఈ ఐపీఎల్ని బ్యాన్ చేయాలి. ముందు ఐపీఎల్ని బ్యాన్ చేయాలి. అమిత్ షా కొడుకు మరి ఇదంతా ఈ తతంగం అంతా నడుపుతాండు. ఐపీఎల్ని బ్యాన్ చేయకపోతే, బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేయకపోతే ఖచ్చితంగా ఇలాంటి మరణాలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి యువకులు బలవుతూనే ఉంటారు. వీళ్ళ జీవితాలు ఛిద్రం అవుతూనే ఉంటాయి. ఇది పేకాట లాంటిదేనే. నలుగురు కూర్చొని పేకాట ఆడితే ఎవడో ఒక్కడు దొబ్బుకొని పోతాడు. ముగ్గురు లాసే, ముగ్గురు లాస్ అవుతారు, ఒకడు బాగుపడతాడు. మళ్ళీ ఈ దొబ్బిన యువకుడు మళ్ళీ రోజు వచ్చినప్పుడు వీని దగ్గర ఉన్నాయి పోతాయి. జూదమే, క్రికెట్ జూదమే మన దేశంలో. మనమంతే అనుకుంటే దేశం కోసం ఆడతాను వీళ్ళు లేదు, వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు ఆడతాను. వాళ్ళని సూపర్ స్టార్స్ లాగా మనం చూస్తున్నాం కాబట్టి మనం వెధవలు అవుతున్నాం. ఏ క్రికెట్ స్టార్ కానీ ఏ సినిమా యాక్టర్ కానీ మన జీవితాలకు ఇన్స్పిరేషన్ కాకూడదు. అదొక జూదం. సినీ యాక్టర్సు క్రికెటర్సు మనకు స్ఫూర్తి ఏందా? నలుగురికి ఉపయోగపడేటోళ్ళ వాళ్ళు కానే కాదు. నాలుగు హాస్పిటల్ కట్టేటోళ్ళ కానే కాదు. నాలుగు బడులు కట్టేటోళ్ళ కానే కాదు. ఏదైనా కంపెనీ పెట్టి జాబులు ఇప్పించేటోళ్ళ కానే కాదు. కేవలం మన జీవితాలను నిర్వీర్యం చేసి మనల్ని టీవీలకు అతకపోయేటట్టు చేసి మన మీద వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు కోటాను కోట్లకు పడగలెత్తు స్టార్లుగా, సూపర్ స్టార్లుగా, సెలబ్రిటీలుగా ఓ వెలుగు వెలుగుతున్నారు. వాళ్ళు మన జీవితానికి ఎట్లా స్ఫూర్తి అవుతారు? betting apps కోసం ప్రమోషన్ ప్రమోషన్ చేసిన విరాట్ కోహ్లీ మనకెట్లా స్ఫూర్తి అవుతాడు? బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన షారుఖ్ ఖాన్ మనకెట్లా స్ఫూర్తి అవుతాడు? బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన సచిన్ టెండూల్కర్ మనకెట్లా ఇన్స్పిరేషన్ అవుతాడు? వాళ్ళంతా వ్యాపారాత్మకమైన కోణంలోనే ఆలోచిస్తారు. కాబట్టి బెట్టింగ్ యాప్స్తో పాటు ఐపీఎల్ కూడా ఖచ్చితంగా బ్యాన్ చేయవలసిందే. అదొక పెద్ద జూదం అది. దాంట్లో వెర్రిగా పోయి ఏం పాడైందనో ఏం పాడైందని ఉరుకుతారో అర్థం కాదు.